రోహిత్ శర్మ రిటైర్మెంట్ చాలా హడావుడిగా జరిగిపోయింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏప్రిల్ ఏడో తేదీ ఏడో తారీఖున ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతుండగానే టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు రోహిత్ శర్మ. అయితే రోహిత్ శర్మ ఇంకా ఇంగ్లాండ్ సిరీస్ ఆడి తనలో ఉన్న ఇంకా టాలెంట్ని బయటకు తీసుకొస్తారని అందరూ అనుకున్నారు. కానీ లాస్ట్ టైం ఈ యొక్క మనం జరిగి ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగిన సిరీస్లో, భారత్ గడ్డ పైన జరిగిన సిరీస్లో పూర్తిగా రోహిత్ శర్మ విఫలం అవ్వటము, ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ రావటము, ఇలా రకరకాల ట్విస్టుల నడుమ రోహిత్ శర్మ తెర వెనకాల చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. తనని టెస్ట్ కెప్టెన్సీ నుంచి బలవంతంగా తీసేస్తున్నట్టు బీసీసీఐకి సంబంధించిన కొంతమంది అధికారులు చెప్పడం జరిగిందంట. అయితే ఇక కెప్టెన్గా లేనప్పుడు ఆటగాడిగా కొనసాగడం అనవసరం అని తను అనుకోవడము, ఇవన్నీ జరగడంతో ఇక తను గుడ్ బై చెప్పడమే కరెక్ట్ అని వన్డేల మీద ఫోకస్ చేశాడు. అయితే దీని గురించి దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. రెండు వేల పదమూడులో రోహిత్ శర్మ ఫస్ట్ టైం టెస్ట్ క్రికెట్లోకి అడుగుపెట్టింది ఈడెన్ గార్డెన్స్లో. అయితే ఆ మ్యాచ్లో సచిన్ తెండూల్కర్ ఉన్నారు కదా, ఆయనే ఫస్ట్ క్యాప్ ఇచ్చి రోహిత్ శర్మకి తను గేమ్ తన అరంగేట్రం అనేది అక్కడ జరిగిందనమాట. అయితే దీని గురించి సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రెండు వేల పదమూడులో నేను నీకు టెస్ట్ క్యాప్ ఇచ్చాను ఈడెన్ గార్డెన్స్లో. అయితే నేను ఆ నెక్స్ట్ డే బాల్కనీ వాంఖడే స్టేడియంలో కూర్చుని నీ జర్నీని ఎలాగ స్టార్ట్ చేసావు అనేది కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా నా కళ్ళ ముందు అది మెదులుతోంది. నువ్వు కెప్టెన్గా కాదు, ఒక గొప్ప ప్లేయర్గా కూడా చాలా బెస్ట్ ఇచ్చావు. క్రికెట్ నేను ఎప్పటికీ గుర్తుండి పెట్టుకుంటుంది అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా నీ జర్నీ ఎంత గొప్పగా జరిగిందో నా కళ్ళ ముందే జరిగిందని, ఇప్పటికి కూడా ఆ సిచ్యువేషన్ నా కళ్ళకు కట్టినట్టు ఉండడం నన్ను చాలా ఎమోషనల్కి గురి చేసిందని, నీ లైఫ్ ఇంకాస్త అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అంటూ సచిన్ తెండూల్కర్ రోహిత్ శర్మతో చెప్పాడు. అయితే అప్పటికి సచిన్ తెండూల్కర్ రోహిత్ శర్మ స్థానంలో ఇంకా దాదాపుగా రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నాడని చెప్పొచ్చు. కానీ వీరేంద్ర సెహ్వాగ్ మాత్రం ఏమన్నాడంటే, రోహిత్ శర్మ వంద సెంచరీలు వంద టెస్ట్ మ్యాచ్లు ఆడతాడని నేను ఖచ్చితంగా అనుకున్నా. ఇక్కడ తెన వెనకాల చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. లేకపోతే రోహిత్ శర్మ ఇప్పుడే కెప్టెన్సీ నుంచి పక్కకు తప్పుకునే అవకాశం కూడా లేదు. తాజాగా అతను చెప్పిన దానిలో కూడా అదే చెప్పుకొచ్చాడు. నేను అనుకోవడం తనకి వచ్చే టెస్ట్ మ్యాచ్లో లేదా సిరీస్లో కెప్టెన్సీ కాదు, అసలు తుది జట్టులోనే చోటు దక్కదని అని చెప్పారో ఏమో అనిపిస్తుంది. అది భరించలేకే రోహిత్ శర్మ ఈ నిర్ణయం తీసుకుని ఉండుండొచ్చు. ఆటగాళ్ళ మీద ఒక్కొక్కసారి ఒత్తిడి ఎలా ఉంటుంది అంటే బయటకు కూడా కొన్ని చెప్పుకోలేం. అయితే నన్ను అడిగితే వంద టెస్ట్ మ్యాచ్లు ఆడి ఉండుంటే రోహిత్ శర్మ లైఫ్లో తన వైట్ వైట్ బాల్ క్రికెట్లో చాలా గొప్పగా ఉండేది అంటూ చెప్పుకొచ్చాడు. నిజానికి రోహిత్ శర్మ విషయంలో అభిమానులు కూడా అదే అభిప్రాయపడ్డారు. వంద టెస్ట్ మ్యాచ్లు ఆడితే ఆ అద్భుతమే వేరు. అది అశ్విన్కి దక్కింది మనకు తెలిసి. ఇక ఇప్పుడు రోహిత్ శర్మకు కూడా దక్కుతుంది అనుకున్నాం, కానీ అది దక్కలేదు. ఇక ఆ తర్వాత గౌతమ్ గంభీర్ ఒక మాస్టర్, ఒక లీడర్, ఒక జెమ్ రోహిత్ శర్మ అంటూ పేర్కొన్నాడు. నిజానికి ఇక్కడ రోహిత్ శర్మ బయటకు రావడంలో కొద్దిగా గౌతమ్ గంభీర్ పాత్ర కూడా ఉన్నట్టు అర్థమవుతోంది. గౌతమ్ గంభీర్ ఎప్పుడూ కూడా పాత ఆటగాళ్ళని తోసేసి కొత్త ఆటగాళ్ళకి అవకాశం ఇద్దాము అన్న ఆలోచనలోనే ఉంటాడు. ఇక ఆ తర్వాత సురేష్ రైనా, రవిశాస్త్రి వీళ్ళందరూ కూడా ఒకప్పుడు రోహిత్ శర్మ ఆటకు పనికిరాడు అన్నవాడే మళ్ళీ వీళ్ళందరూ గొప్ప ఆటగాడు, చాలా గొప్ప లీడర్, ఎంతో గొప్పగా తన గేమ్ను ఆడాడు, భారత క్రికెట్ క్రికెట్ కొన్ని తరాల వరకు రోహిత్ శర్మ ఆటను గుర్తుపెట్టుకుంటుంది అంటూ పేర్కొనడం జరిగింది. నిజమే, రోహిత్ శర్మ ఒక లెజెండ్. క్రికెట్ ఉన్నంత వరకు ఇక రోహిత్ శర్మకి అందులో ఆ చరిత్రలో ఖచ్చితంగా ఒక పేజీ ఉంటుంది. ఏదేమైనప్పటికీ రోహిత్ శర్మ వన్డేల్లో ఇంకొన్నాళ్ళు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.